అంతరిక్షంలో 9 నెలలు గడిపిన sunita williams సహా నలుగురు వ్యోమగాములు తిరిగి భూమి మీదకి వచ్చారు. దీంతో అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన వారు ఎవరు అనే ఆసక్తి జనాల్లో పెరిగిపోయింది. అమెరికాలోని ఫుట్బాల్ మైదానం అంత పరిమాణంలో ఉండే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో నాసా శాస్త్రవేత్త ఫ్రాంక్ రుబియో ఎక్కువ రోజులు గడిపారు. 371 రోజులు గడిపిన వ్యోమగామిగా ఆయన పేరిట రికార్డు ఉంది. గతంలో ఈ రికార్డ్ 355 రోజులుగా ఉండగా ఆయన తన సిబ్బంది తిరిగి వచ్చే టైంలో వ్యోమనౌక కూలెంట్ లీక్ కావడంతో మార్చి 2023లో అంతరిక్షంలో వారు ఉండే కాలాన్ని కొన్నాళ్ల పాటు పొడిగించారు. చివరికి ఆయన 2023 అక్టోబర్లో తిరిగి వచ్చారు. అంతరిక్షంలో ఆయన అదనంగా ఉన్న రోజులు భూమి చుట్టూ మొత్తం 5963 కక్ష్యలు ఎక్కువగా తిరిగినట్టు నాసా వెల్లడించింది. అంతేకాకుండా 157.4 మిలియన్ మైళ్ళు ఆయన ప్రయాణం చేశారు. కానీ ఆయన కంటే రష్యా శాస్త్రవేత్త ఎక్కువ కాలం గడిపినట్టు లెక్కలు చెబుతున్నాయి. ఫ్రాంక్ అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన అమెరికన్ మాత్రమే. రష్యన్ కాస్మోనాట్ వాలెరీ పాలియాకోవ్తో పోలిస్తే ఫ్రాంక్ 2 నెలలు తక్కువగానే అంతరిక్షంలో ఉన్నారట. 1990లో మీర్ స్పేస్ స్టేషన్లో వాలెరీ పాలియాకోవ్ 437 రోజులున్నారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఈ రికార్డ్ రష్యా పేరిట ఉంది. 2024 సెప్టెంబర్లో ఇద్దరు రష్యన్ కాస్మోనాట్స్ ఓలెగ్ కోనోనెంకో, నికోలాయ్ చుబ్లు 374 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండి భూమి మీదకు వచ్చారు. 6 నెలల పాటు అక్కడే ఉన్న అమెరికా వ్యోమగామి ట్రేసీ డైసన్తో కలిసి సోయజ్ MS-25 space క్రాఫ్ట్లో తిరిగి భూమి మీదకు వచ్చారు. ఓలెగ్ కోనోనెంకో 5 సార్లు అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. మొత్తం 1111 రోజులు అక్కడే ఉన్నారు ఆయన. ఆయన 158 మిలియన్ మైళ్లకు పైగా ప్రయాణం చేశారు. కోనోనెంకో, చుబ్ అంతరిక్ష కేంద్రంలో ఎక్కువ కాలం గడపడం ద్వారా తక్కువ గురుత్వాకర్షణ శక్తితో వారి శరీరాలు బాగా దెబ్బతినడంతో రికవరీ టీంలు వారిని క్యాప్సూల్స్ నుంచి పైకి ఎత్తుకొని తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది.